శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 109వ సర్గ. జాబాలి యొక్క నాస్తికవాదమును ఖండించుచో శ్రీరాముడు సత్యము యొక్క వైశిష్ట్యమును పేర్కొనుట. సత్యపరాక్రముడైన శ్రీరాముడు జాబాలి పలికిన మాటలను విని తన నిశ్చయాత్మక బుద్ధితో ఆలోచించి వేదశాస్త్రముల ప్రమాణ దృష్టితో ఇట్లు నుడివెను. ఓ విప్రోత్తమ, నన్ను సంతోషపెట్టుటకే నీవు కొన్ని మాటలను పలికితివి. అవి కర్తవ్యములుగా కనిపించుచున్నను వాస్తవముగా చేయదగనవి, హితకరములుగా భాషించుచున్నను నిజముగా అవి అనర్థదాయకములే. ధర్మమును వేద మర్యాదలను త్యజించినవాడు పాపకార్యముల యందే ప్రవృత్తుడగును. అతని ఆచారములు ఆలోచనలు వేదశాస్త్రములకు విరుద్ధములుగా ఉండును. కావున సత్పురుషులు ఎవ్వరునూ అతనిని గౌరవింపరు. మనుష్యుడు ఉత్తమ వంశన జన్మించినవాడా, హీనవంశన పుట్టినవాడా, అతడు వీరుడా, అట్లు నటించుచున్నాడా, పవిత్రుడా, అపవిత్రుడా అన్న విషయములను అతని ప్రవర్తనయే తెలుపుచుండెను. నీవు తెలిపిన ఆచార వ్యవహారములు గల శ్రేష్ఠుడిగా కనిపించినను అతడు అనార్హుడే. పైకి పవిత్రుడిగా కనబడుచున్నను అపవిత్రుడే. ఉత్తమ లక్ష్యములు గలవాని వలె భాసిల్లుచున్నను అవలక్ష్యములు గలవాడే. సచ్చీలుడుగా గోచరించుచున్నను దుశ్శీలుడే. నీవు తెలిపిన ఈ ఉపదేశము ధర్మావేషమును దాల్చిన అధర్మము. ఇది వర్ణ సాంకర్యమునకు దారితీయును. నేను దీనిని స్వీకరింపను. వేదోక్తములైన శుభకర్మలను అనుష్ఠింపక ధర్మ విరుద్ధములైన కార్యములను ఆచరించినచో కర్తవ్యమును అకర్తవ్యమును బావుగా ఎరిగిన బుద్ధిమంతుడైన వాడు ఎవ్వడను నన్ను శ్రేష్ఠునిగా గౌరవింపుడు. అట్టి స్థితిలో లోకము నన్ను దురాచార పరునిగాను కళంకితుడుగాను భావించును. స్వయంగా నేను చేసిన ప్రతిజ్ఞను నేనే ఉల్లంఘించి నీవు చెప్పిన ప్రకారము ప్రవర్తించినచో సత్ప్రవర్తనను గురించి ఎవరికైనాను నేను ఎట్లు ఉపదేశింపగలను? ఏ విధముగా స్వర్గమును పొందగలను? నీవు చెప్పిన రీతిగా నేను నడుచుకునినచో నేను ధర్మమును తప్పి విచ్చలవిడిగా ప్రవర్తించిన వాడను అగుదును. అప్పుడు నన్ను చూసి ఈ లోకమంతేను అట్లే ప్రవర్తించును. ఏలనన పాలకుల ప్రవర్తననే ప్రజలకు అనుసరింతురు కదా. యథా రాజా తథా ప్రజా అని కదా ఆర్యోక్తి. పరంపరగా వచ్చుతున్న ఈ రాజధర్మము సత్యస్వరూపము. ఇందు కౌర్యమునకు చోటు లేదు. రాజు సత్య ప్రవర్తనుడు అయినచో రాజ్యములోని ప్రజలందరూ సత్యమార్గములనే ప్రవర్తింతురు. ఏలనన లోకమంతయును సత్యము మీదనే ఆధారపడి ఉన్నది. సత్యే లోకః ప్రతిష్ఠితః. ఋషీశ్వరులను దేవతలను సత్యమే మిగుల శ్రేష్టమైనదని తలంతురు. సత్య ప్రవర్తననే గౌరవింతురు. ఈ లోకమున సత్యవాదియే పరమధామమును చేరును. జనులు సర్పమును చూసి భయపడినట్లు అసత్యవాది అయిన పురుషునకు భీతిల్లెదురు. ఈ లోకమున ధర్మమునకు సత్యమే పరాకాష్ట. స్వర్గప్రాప్తికి అదియే మూలము. లోకమున సత్యమే భగవత్స్వరూపము. సంపదలన్నీయును సత్యము మీదనే ఆధారపడి ఉండును. అన్నింటికి సత్యమే మూలము. సత్యము కంటను శ్రేష్టమైనది మరి ఒకటి లేనే లేదు.
దాన ధర్మములు, యజ్ఞములు, హోమకార్యములు, వ్రతములు, తపస్సులు మొదలగు ఉన్నవి వేదములు మున్నగనివన్నీయును సత్యము పైనే ఆధారపడి ఉన్నవి. కావున లోకమంతయును సత్యమార్గమునే ఆశ్రయింపవలెను. సత్యమును ఆశ్రయించి తదనుగుణముగా ప్రవర్తించువాడు ఈ లోకమునకే ప్రభువగును. అతడు వంశమును ఉద్ధరింపగలవాడగును. అట్టి వానికి స్వర్గప్రాప్తి కలుగును. అసత్యమునకు పాల్పడిన వానికి నరకయాతనలు తప్పవు. నేను సత్యమునకు కట్టుబడిన వాడను. తండ్రి మాటను సత్యము చేసేదనని సత్య ప్రమాణమును చేసిన వాడను. అట్టి నేను తండ్రి మాటను ఎట్లు జవదాటగలను? మొదట సత్యపాలన చేయుదునని ప్రతిజ్ఞ చేసి ఉంటిని. ఇప్పుడు రాజ్యలోభం వలన గాని, ఆత్మీయుల ఎడలగల మోహముచే గాని, అజ్ఞాన కారణమున గాని వివేకమును కోల్పోయి తండ్రి చేసిన సత్య ప్రతిజ్ఞను నేను భంగపరచను. తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడక ధర్మభ్రష్టుడైన చంచల చిత్తములు గలవాడు సమర్పించిన హవ్య కవ్యాదులను దేవతలు పితృదేవతలు స్వీకరింపరు అని వింటిమి. ఈ సత్యరూప ధర్మము ఎల్లరికను శ్రేయోదాయకమనియు ఇది సమస్త ధర్మములో శ్రేష్టమైనదనియు నేను త్రికరణ శుద్ధిగా నమ్ముదును. అందుకొరకే సత్పురుషుల వలె నేనును జటావల్కములను దాల్చి తాపస ధర్మములను అనుసరించెదను. ప్రజాక్షేమము దృష్టితో రాజ్యాధికారమును చేపట్టుట ధర్మముగా కనపడుచున్నను తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించి చేసిన ప్రతిజ్ఞను విడనాడి నేను రాజ్యపాలనము స్వీకరించుట ముమ్మాటికిని అధర్మము. అట్టి అధర్మకృత్యమునకు నీచులు, క్రూరులు, లోభులు, పాపాత్ములు మాత్రమే పాల్పడుదురు. కాబట్టి మీరు తెలిపిన రీతిగా అట్టి విపరీత ధర్మమును నేను నిరాదరింతును. మనుజుడు తాను చేయబోవు పాపకృత్యములను గుర్చి మొట్టమొదట తన మనస్సులో నిశ్చయించుకొనును. పిదప దాని కొరకై నోటి ద్వారా అసత్యములను పలుకును. కడకు శరీరము ద్వారా ఆ పాపకృత్యమును చేయును. పాపకార్యము ఒక్కటే అయినను దానిని మూడు విధములుగా చేయుటచే పాపఫలము మూడింతలు అగును. రాజ్యము దానధర్మముల వలన వచ్చిన కీర్తి పరాక్రమములచే లభించిన యశస్సు, సంపదలు మొదలైనవి అన్నీయును సత్యవర్చనుడైన పురుషుని చేరుటకు కాంక్షించుచుండును. అతడు స్వర్గస్థుడైనను ఆయన వైపే చూచుచుండును. కావున ఎల్లరూ సత్యమునే ఆశ్రయింపవలెను. ఓ జాబాలి, పూజ్యుడవైన నీవు సయుక్తికములైన మాటలతో రాజ్యమును పాలించుటే హితకరము. కావున దాన్ని స్వీకరింపము అని నొక్కి చెప్పితివి. ఈ ఉపదేశము చూచుటకు శ్రేష్టమైనదిగా కనిపించుచున్నను సత్పురుషులు దీనిని ఆదరింపరు. ఏలన్న ఇది సత్యధర్మములకు విరుద్ధమైనది. నేను వనములకు వెళ్ళేదనని తండ్రిగారి ఎదుట ప్రతిజ్ఞ చేసి ఉంటిని. ఇప్పుడు ఆయన మాటను త్రోసిపుచ్చి భరతుని ప్రార్థనను ఎట్లు మన్నింతును? తండ్రిగారి సమక్షంలో నేను చేసిన ప్రతిజ్ఞ తిరుగులేనిది. ఆ సమయమున అచటనే ఉన్న కైకేయీదేవి కూడా అందులకు ఎంతో సంతోషించినది. నేను అంతఃశుచిని బాహ్యశుచిని పాటించుచుందును. జితేంద్రుడనై పవిత్రములైన కందమూల ఫల పుష్పములచే దేవతలను పితృదేవతలను సంతృప్తులను గావించుచుందును.
నియమితములైన ఆహార పదార్థములను భుజించుచుందును. నిష్కపటములైన శ్రద్ధాభక్తులతో కార్యకార్య విచక్షణ కలిగి వనములలో నివసించుచు జీవయాత్రలను గడుపుచుందును. ఈ కర్మభూమిలో జన్మించిన వారెల్లరూ శుభకర్మలను ఆచరించియే తీరవలెను. ఆ కర్మాచరణ ప్రభావముతో వారు అత్యంత శుభ ఫలములను పొందుదురు. అగ్నియు వాయువు సోముడు తమ తమ శుభకర్మలను ఆచరించడం వలనే ఉత్తమ ఫలములను తమ తమ పదవులను పొందిరి. 100 యజ్ఞములను ఆచరించిన ఫలితముగానే దేవేంద్రులకు స్వర్గాధిపత్యము లభించెను. మహర్షులు తీవ్రములైన తపస్సులు నర్చిన కారణముగానే దివ్యలోకములలో సంచరింపగలిగిరి. మహా తేజస్వియు రాకుమారుడునైన శ్రీరాముడు నాస్తిక సిద్ధాంతములకు సంబంధించిన జాబాలి పలుకులను విని వాటిని సహింపని వాడై అతని వచనములను ఖండించుచో ఇట్లు పలికెను. సత్యమును పలుకుట, ధర్మమును ఆచరించుట, పరాక్రమమును ప్రదర్శించుట, భూతదయ కలిగి ఉండుట, ప్రియముగా మాట్లాడుట, బ్రాహ్మణోత్తములను, దేవతలను, అతిథులను పూజించుట మొదలగునవి స్వర్గమునకు మార్గములని సత్పురుషులు పేర్కొనిరి. విప్రోత్తములు సత్పురుషుల యొక్క ఈ వచనములను అవగాహన చేసుకుని ధర్మస్వరూపమును గ్రహించిరి. వారు ఈ సిద్ధాంతమును ఏకగ్రీవముగా ఆమోదించిరి. మరియు వారు తమ తమ వర్ణాశ్రమములకు అనుగుణముగా ఆయా ధర్మములను సావధానులై ఆచరించుచు ఉత్తమ లోక ప్రాప్తిని కాంక్షించుచుందురు. నీ బుద్ధి పెడత్రోవ పట్టినది. నీవు వేద విరుద్ధమైన మార్గమును అవలంబించితివి. నీవు పచ్చి నాస్తికుడవు. ధర్మ మార్గమునకు ఎంతయో దూరమైతివి. ఇట్లు చార్వాక మత ప్రచారమునకు పూనుకున్న నిన్ను మా తండ్రిగారు తన కడకు చేరదీసి యాజకునిగా చేసిరి. అట్టి కృత్యమును నేను నిందించుచున్నాను. చోరుని వలె వేదధర్మ విరోధి అయిన వాడు ఎంతటి జ్ఞాని అయినను దండింపదగినవాడే. ఈ విషయమును అతనిని నాస్తికునిగా పరిగణింపవలెను. ప్రజలచే సహజముగా అతడు శంకింపదగినవాడు. కావున ఏ పండితుడును అట్టి వానితో మాట్లాడరాదు, ఎట్టి సంబంధమును పెట్టుకొనరాదు. నీకంటెను ప్రాచీనులైన బ్రాహ్మణోత్తములు ఇహపరలోకముల సుఖములను ఆశింపక వైదిక ధర్మములను బావుగా ఎరింగి పెక్కు శుభకర్మలను ఆచరించిరి. అందువల్ల వారు అనుసరించిన మార్గముననే ఇప్పటి విప్రులు వేదములను ప్రమాణముగా స్వీకరించి స్వస్తి హుతం కృతం కార్యములను నిర్వహించుచున్నారు. తేజోమూర్తులను, అత్యంత దానపరులను, ఏ విధముగానూ ప్రాణహింస చేయని వారును, ఎట్టి కళంకము లేని వారును అయిన మునీశ్వరులు సత్పురుషులతో కూడి వైదిక ధర్మ నిరతలై లోకమున పూజ్యులగుచున్నారు. సహజముగానే విశాల హృదయుడును, సత్వగుణ సంపన్నుడును, మహాత్ముడును అయిన శ్రీరాముడు కోపముతో ఇట్లు పలుకుచుండగా విప్రుడైన జాబాలి వాస్తవములను సత్పురుషులకు సీతమును గూర్చుననియు ఆస్తిక బుద్ధిని దృఢపరచుననియు అయిన వచనములను మరలా వినయపూర్వకంగా ఇట్లు నుడివెను. ఓ రామ, నేను నాస్తిక వచనములను పలుకుట లేదు. నేను ఏమాత్రము నాస్తికుడను కాను. పరలోకము లేదనుట సరికాదు. కాల పరిస్థితులు బట్టి నేను మరలా ఆస్తికుడను అయితిని. లోక వ్యవహారములను బట్టి అవసరమగుచో మరలా నాస్తికుడను అగుదును. నాస్తికుని వలెను మాట్లాడుదును.
ఓ రామా, నాస్తికవాదుల వలె మాట్లాడవలసిన పరిస్థితులు ఏర్పడుచే నేను అట్లు నాస్తిక వచనములను పలికి తిని. నిన్ను ప్రసన్నంగా చేసుకొనుటకు మరియు నిన్ను అయోధ్యకు మరలించుట కొరకును నేను ఈ విధముగా వచించి తిని. కావున అట్లు పలికినందులకు నన్ను క్షమింపము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అయోధ్యాకాండనందు 109వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.